హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. రేపు శుక్రవారం కదండి, ముందు రోజే నేనైతే ఇంటిని క్లీన్ చేసేసి పెట్టుకుంటానమాట. అదేంటంటే కిచెన్ మొత్తం కూడా క్లీన్ చేసి నీట్గా ఉండాలి నాకైతే. అలాగే ఇల్లు కానీ పూజ దగ్గర కానీ అన్నీ రెడీ చేసి ముందుగానే పెట్టుకుంటాను. అప్పటికప్పుడు అంటే కష్టం కాబట్టి ముందు రోజు చేసుకోవడం వల్ల మనం ఉదయం లేచేసరికి ఇల్లంతా కూడా నీట్గా అనిపిస్తుందండి. అలాగే మన కిచెన్ని మనం ఎప్పటికప్పుడు నీట్గా చేసి పెట్టుకున్నాం అనుకోండి, వంట చేసుకునేటప్పుడు కానీ మనకి ఎప్పుడైనా అలా కిచెన్లోకి వెళ్ళినప్పుడు కానీ చూడ్డానికి నీట్గా ఉంటుంది, చిరాకు అనేది అస్సలు అనిపించదు. చేసే వంట కూడా హ్యాపీగా చేయగలుగుతాము. ముందుగా నేనైతే మీకు చెప్పాలనుకునేది ఏంటంటే ఇక్కడ స్టవ్ cleaning గురించి అండి. నేనైతే ముందుగా స్టవ్ మీద వాటర్ జల్లి పెట్టేశాను. ఉదయాన్నే చిన్నుకి బాక్స్ పెట్టేటప్పుడు మనకి స్టవ్ మీద కొంచెం ఆయిల్ జిడ్డు కానీ ఇలాంటివి పడుతూ ఉంటాయి కదా వంట చేసినప్పుడు, అవన్నీ కొంచెం నానడం కోసమని వాటర్ చల్లేసి తర్వాత ఈ స్టవ్ బండ పైన అంతా కూడా నీట్గా క్లీన్ చేద్దామని చెప్పి ఖాళీ చేసి పెట్టుకుంటున్నాను. నేనైతే కంపల్సరిగా వారానికి ఒక్కరోజు మాత్రం ఈ స్టవ్ బండ పైన కానివ్వండి, స్టవ్ కానివ్వండి తోమేస్తానండి. అంటే తోమేసి కడుగుతాను. డైలీ వేర్కి ఏంటంటే తుడిచేస్తాను. చాలామంది స్టవ్లు త్వరగా పాడైపోతూ ఉంటాయి కదా, తుప్పట్టేయడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటివి అవ్వకుండా నీట్గా క్లీన్ చేసుకున్నట్టు ఉండాలి. అలాగే స్టవ్ ఎక్కువగా పాడవకూడదు అంటే కొన్ని కొన్ని టిప్స్ అయితే మీకు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రతిరోజు అయితే ఏదో ఒక లిక్విడ్ వేసేసి వంటంతా అయిపోయిన తర్వాత నీట్గా క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకా వారానికి ఒకసారి మాత్రం అయితే సోమవారం కానీ, లేదంటే బుధవారం కానీ, లేదంటే గురువారం కానీ, అది కూడా లేదంటే శనివారం కానీ, వీక్లో ఒక్క రోజు మాత్రం కంపల్సరిగా స్టవ్ మొత్తం కూడా కడిగేస్తాను. నా వీలుని బట్టి, నాకు ఆ టైం కుదిరిన దాన్ని బట్టి చేస్తూ ఉంటాను అనమాట. ముందుగా అయితే ఏదైనా లిక్విడ్ పెట్టేసి తుడిచేస్తూ ఉంటానండి. ఆయిల్ జిడ్డు ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎక్కువగా కడిగినప్పుడు పని ఉండదన్నమాట. తుడిచేసుకోవడం వల్ల మనకి స్టవ్ కూడా నీట్గా ఉంటుంది. దానివల్ల ఇంకా బొద్దింకలు అవి కూడా రాకుండా ఉంటాయండి. లేదంటే ఆ జిడ్డు అలాంటిది ఏదైనా ఉందనుకోండి, బొద్దింకలు ఎక్కువగా చేరే అవకాశం ఉంటుంది. మా ఇంట్లో అయితే అస్సలు బొద్దింకలు లేవు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే నేను వీక్లీ ఒకసారి కడిగినప్పుడు కూడా మనకి ఆయిల్ జిడ్డు అనేది ఇలాగా లైన్స్ లాగా ఉన్నాయి కదా స్టవ్ పైన, వాటిలో చేరిపోతూ ఉంటుందండి. అవి కూడా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అలాగే పైపు వెనకాల వైపు అనమాట, మనకి గ్యాస్ కనెక్షన్ వచ్చే వెనకాల వైపు కూడా మనకి తాలింపది వేసినప్పుడు ఆయిల్ జిడ్డు బాగా చేరిపోతుంది ఆ గీతల్లో. అది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలండి. లేదంటే వాటి వల్ల కంపల్సరీగా బొద్దింకలు అయితే చేరతాయి. ఇంకొకటి ఏంటంటే మనం ఆన్ చేసే దగ్గర ఈ స్విచ్లు ఉంటాయి కదండి, వాటి దగ్గర ఒకటి, అక్కడ కూడా మనకి ఏంటంటే జిడ్డు కానీ మురికి కానీ చేరిపోతూ ఉంటుంది కదా, అది కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే మనకి స్టవ్ తుప్పట్టకుండా ఉండాలి అంటే మనం కడిగిన వెంటనే అయితే ఎండలో కాసేపు అలాగా తీసి వీలుంటే ఆరబెట్టేసుకోండి. లేదంటే ఇలాగా క్లాత్తో తుడిచేసి కొంచెం ఆరపెట్టేస్తే సరిపోతుందండి. దీని మీద తడి ఉండదు కాబట్టి మనకి తుప్పట్టే ఛాన్స్ అయితే ఎక్కువ ఉండదు. మీకు వీలైతే అడుగును కూడా తుడిచేసేయండి. ఇంకా స్టవ్ పని అయితే పూర్తయిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ నేను కిటికీలో ఇలాగా మనీప్లాంట్ పెడుతూ ఉంటాను కదా, నేను స్టవ్ దగ్గర క్లీన్ చేసినప్పుడల్లా ఈ మనీప్లాంట్ కూడా బయటికి తీసేసి క్లీన్ చేస్తానండి. నేను ఈసారి ఏంటంటే పుదీనా నాటుదామని చెప్పి పుదీనాను దాంట్లో పెట్టాను అనమాట. చక్కగా వేర్లు వచ్చేసినాయి. అది తీసుకెళ్ళి కుండీలో కూడా నాటేసేయాలి. ఈ మనీ ప్లాంట్కి కూడా చూడండి, లాస్ట్ టైం పెట్టినవి మళ్ళీ మార్చి పెడుతూ ఉంటాను అప్పుడప్పుడు. వాటికి కూడా చక్కగా వేర్లు వచ్చాయి. తర్వాత నేను అమ్మవారిని పెడుతూ ఉంటాను కదండి ఈ సన్నిమూలిలాగా కిటికీలో, అక్కడ అదంతా కూడా క్లీన్ చేసేద్దామని చెప్పి మొత్తం తీసేస్తున్నాను. ఎప్పటికప్పుడైతే అక్కడ ఏమన్నా బూజులు అలాంటివి దుమ్ము చేరితే తుడిచేస్తూ ఉంటానులేండి. కాకపోతే మనకి అమ్మవారి దగ్గర బియ్యం మార్చాలి అనుకుంటాం కదా, అంటే ఇంట్లోకి రైస్ బ్యాగ్ కొత్తది తీసుకొచ్చిన వెంటనే అమ్మవారి దగ్గర నేనైతే రైస్ మార్చుతూ ఉంటానండి. బియ్యాన్ని కొత్త వేస్తూ ఉంటాను, పాతవి తీసేసి ఏవైనా బయట పక్షులకి వేసేస్తూ ఉంటాను. అలాంటప్పుడు ఇది మొత్తం కూడా తీసేసి నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. వెనకాల మనం పేపర్ అంటించిన దగ్గర వెనకాల ఏమైనా బూజులు వస్తే అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇది మొత్తం కూడా కడిగేసుకుంటున్నాను. మనకి స్టవ్ వెనకాల ఉంది కాబట్టి కొంచెం ఆయిల్ జిడ్డు అనేది కంపల్సరీగా పడుతుందండి. మనం వంటగదిలో ఫ్యాన్ వేసినా లేదంటే ఎంత చేసినా కూడా ఆయిల్ జిడ్డు అనేది కంపల్సరీగా పడుతుంది కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకున్నాం అనుకోండి అది మనకి ఎక్కువగా ఉండదన్నమాట. లేదు అని అలా వదిలేసామంటే మాత్రం ఎక్కువగా చేరిపోతుంది. దాన్ని క్లీన్ చేయడానికి మళ్ళీ పెద్ద తలనొప్పి అనిపిస్తుంది. అందుకని వారానికి ఒకసారి నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ ఇబ్బంది అనేది ఉండదు. వంటగది కూడా మనకి ఎప్పటికప్పుడు నీట్గా ఉంటుంది, బొద్దింకలు చేరవు, చిరాగ్గా అనిపించదు. మనకి వంట చేసుకునేటప్పుడు కూడా మైండ్ అనేది చాలా ఫ్రీగా ఉంటుంది. నేనైతే గురువారం రోజు వంట అంతా అయిపోయిన తర్వాత ఈరోజు క్లీన్ చేస్తున్నానండి. అంటే మనకి వంట అయిపోయిన తర్వాత చేసుకుంటే సాయంత్రానికి కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట కిచెన్ అనేది. మొత్తం ఇదంతా కూడా కడిగేశాను కిటికీతో సహా. తర్వాత అయితే మనీప్లాంట్ అయితే బయటకు తీసాను కదండి, వీటిలో ఉన్న వాటర్లో కూడా దుమ్ము అయితే చేరిపోయింది. అయితే సరే అవి కూడా క్లీన్ చేద్దామని చెప్పి తీసాను. చూసారా, అస్తమానం తీసి మార్చినా కూడా మరి ఏంటో తెలియదండి, బోర్ వాటర్ వల్ల ఏమో తెలియదు కానీ దుమ్ము పట్టేస్తుంది, అలాగే గారలాగా కప్పులకి పట్టేస్తుంది. నేనైతే ఇవి పాత కప్పులు ఇంట్లోవే యూజ్ చేస్తున్నాను అనమాట. వీటిని కూడా శుభ్రంగా తోమేశాను. తోమేసిన తర్వాత మనీప్లాంట్ ఇలాగా స్టవ్ వెనకాల ఉంది కాబట్టి దీని మీద కూడా ఆయిల్ జిడ్డు అనేది కంపల్సరీగా పడుతుంది. అందుకోసమని వీటిని కూడా ఒకసారి కడిగేసుకున్నాను. తర్వాత ఇలాగ కప్పుల్లో మంచినీళ్ళు పోసేసి ఇంకా మళ్ళీ మనీప్లాంట్ అయితే పెట్టేసుకుంటున్నానండి.
ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇంట్లో నేను ఎప్పటికప్పుడు చేసుకోవడమే కాదండి, మనకి వంటగదిలో వంట చేయడమే, అంట్లు తోముకోవడమే అన్నట్టు కాకుండా మన కిచెన్ని మనం కాస్త అందంగా తీర్చిదిద్దుకుని పెట్టుకుంటే మనం వంట చేసేటప్పుడు కూడా మైండ్ అనేది చాలా రిలీఫ్గా ఉంటుంది. అందుకోసమని కంపల్సరీగా నేనైతే మనీప్లాంట్ పెడతాను. అంటే వంట చేస్తూ అలా చూసినా కూడా మనకి ఆ పచ్చదనం అది కనిపించి నీట్గా ఉంటుంది కాబట్టి మనం ఏదో చక్క మొక్కల దగ్గర అలా కూర్చుని వంట చేసిన అంటే అనిపిస్తుంది అనమాట. నేను ఈ మనీ ప్లాంట్ల దగ్గరే అమ్మవారిని కూడా పెట్టాను కదా, ఒక పాజిటివ్ ఫీలింగ్ అనేది వస్తుందండి. అంటే అక్కడ ఏదో కనిపించేస్తుందని కాదు, మన మైండ్కి రిలీఫ్గా ఉంటుంది. ఈ మనీ ప్లాంట్ కొమ్మలకైతే చక్కగా వేర్లు వచ్చేస్తాయండి. వాటర్లో పెట్టిన ఒక పది పదిహేను ఇరవై రోజులకి వేర్లు అయితే బాగా వస్తాయి. కానీ ఇవి లైఫ్ లాంగ్ అయితే ఉండవండి. కొంచెం ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి అవి కొంచెం వాడినట్టు అయిపోతాయి, అంటే మట్టి ఉండదు కాబట్టి. అవి ఏంటంటే అప్పుడు నేను అవి తీసేసి మళ్ళీ కొత్త కొమ్మలు పెడుతూ ఉంటాను. అందుకని నాకు ఎప్పుడు కిచెన్లో ఫ్రెష్గా ఉంటుంది. కానీ వెంటనే అయితే పాడవండి, చాలా రోజుల వరకు ఫ్రెష్గానే ఉంటుంది, హ్యాపీగా పెట్టుకోవచ్చు. లేదంటే కొంచెం మట్టి వేసి కూడా నాటేసుకోవచ్చు. నాకు ఎలాగో కిటికీలోంచి కొంచెం ఎండ కూడా తగులుతూ ఉంటుందండి, దానివల్ల అసలు ప్రాబ్లం లేదు. ఎండ కూడా ఉంటుంది కాబట్టి త్వరగా అయితే పాడవు. ఈ కిటికీ అంతా క్లీన్ చేసేసి మనీ ప్లాంట్ అది పెట్టేసిన తర్వాత ఇంకా స్టవ్ గట్టు కూడా నీట్గా కడిగేసానండి. ఇక్కడ మీకు ఏం చూపిస్తున్నానంటే ఇక్కడ నేను వైపర్ ఒకటి వాడుతున్నాను కదండి, కిచెన్లో వాడేది చిన్నది. ఇది మనకి బయట రేట్ వచ్చి ఒక ట్వంటీ రూపీస్ అండి, అంతకు మించి ఏముండదు. కానీ ఇలాంటివి క్లీన్ చేసుకునేటప్పుడు చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనకి ప్లాస్టిక్ సామాన్ అమ్మే బండ్ల దగ్గర ఉంటాయి, ఎవరైనా కావాలంటే తీసుకోండి, చాలా హెల్ప్ అవుతుందన్నమాట. చేయి పెట్టి చేయాల్సిన అవసరం ఉండదు, అదే చెప్తున్నాను ఇక్కడ. తర్వాత ఇక స్టవ్ బండ మీద స్టవ్ పెట్టే దగ్గర నేనైతే ముగ్గు వేస్తానండి. ముగ్గు వేసిన తర్వాత దానిపైన స్టవ్ని అయితే పెట్టేసుకుంటాను. అలాగే స్టవ్ పెట్టిన తర్వాత ఆ స్టవ్ మీద కూడా ముగ్గు వేసుకోవడం నాకైతే అలవాటు. అంటే ఎందుకు వేస్తున్నారంటే చెప్పలేను, కానీ నాకైతే ముగ్గు ఇలా వేసుకోవడం అలవాటండి, చాలా ఇష్టం అనమాట. మనకి గమనించారా, పల్లెటూరులో అలికేసి ముగ్గు వేస్తారు, ఎంత బాగుంటుంది. అలాగే ఇంట్లో కూడా ఇలాగ స్టవ్కి ముగ్గు వేసుకోవడం మంచిది, బాగుంటుంది కూడా. ఇదంతా చేస్తాను కానీ షింక్లో అయితే చాలా సామాన్లు ఉన్నాయండి తోమేవి, అవి కూడా తోమాలి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇల్లంతా కూడా తడబట్ట అవన్నీ పెట్టేసేయాలి, బయట కడగాలి. ఇంకా స్టవ్ పని అంతా అయిపోయిన తర్వాత నా కిచెన్ అయితే ఇలా ఉందండి. ఇక స్టవ్ పక్కన అది పెట్టుకునే ఉప్పులు, కారాలు, పంచదార అలాంటివన్నీ కూడా ఈ స్టాండ్లో పెట్టుకున్నాను నేను, దాన్ని కూడా పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇది పెట్టిన తర్వాత చాకులు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇంకా తర్వాత నేను స్టవ్ బండ మీద వచ్చి ఎక్కువగా సామాన్లు అయితే నింపనండి, నాకు చాలా చిరాకు. అంటే మీరు ఏమైనా అనుకోండి, ఎక్కువగా ఉండడం అయితే నాకు ఇష్టపడదనమాట. తర్వాత ఇక్కడ నేను స్పూన్స్ అవి ఇలాగా ఒక దాంట్లో పెట్టి పెట్టుకుంటాను. తర్వాత నాకు అవసరమైన మిక్సీ ఒకటి పెడతాను. అలాగే చిన్న బిందెలో వాటర్ పెట్టి పైన దగ్గర పెట్టుకుంటాను వంటకి. దాంతోపాటుగా రైస్కి ఒక డబ్బా ఉంటుంది. మిగిలినవన్నీ కూడా నేను షెల్ఫ్లోనే పెట్టుకుంటానండి. కింద కూడా ఎక్కువగా సామాన్లు అయితే పెట్టేసాను.
తర్వాత అంట్లు అవి ఉన్నాయన్నాను కదా, తర్వాత అవన్నీ తోమేసుకోవాలి. ఇంకా బయట కూడా మొత్తం కడిగేసి ఇలా ముగ్గులు అయితే వేసేసుకున్నానండి. నీట్గా ఉందన్నమాట ఇదంతా చేసుకునేసరికి. అలాగే ఇల్లు కూడా తడబాటు పెట్టేసుకున్నాను. మొన్నటి వరకు అంత వర్షాలు పడినాయి కానండి, ఇప్పుడు ఎండ అయితే చాలా గట్టిగా వస్తుందన్నమాట ఒక నాలుగు రోజుల నుంచి. ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా ముగ్గు వేసుకుని దానిపైన ఇలాగా వాటర్ పెట్టేసి దాంట్లో చామంతి పూలు అయితే వేసేసాను అనమాట. ఇంకా ఫైనల్గా నా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇంకా మొన్న వినాయక చవితికి తీసిన సామాన్లు అయితే నేను ఇంకా తోమలేదండి. అంటే ఇత్తడి రాగి సామాన్లు ఉన్నాయి కదా, అవి కూడా క్లీన్ చేయాలి. తర్వాత ఇక పూజ అంతా అయిపోయింది, దీపం కూడా పెట్టేసుకున్నాను అనమాట. నేను ఇంకా ఇంట్లో పూజ చేసుకుంటుంటే లల్లి కూడా వచ్చిందండి. ఏం చేస్తున్నానా అని దేవుడి దగ్గర అలా చూసేసి అదైతే ఆడుకోవడానికి బయటకు వెళ్తుంది అనమాట. దీనికి ఏంటంటే నేను ఎప్పుడే చేస్తున్నానని ఉండుండి ఒకసారి వచ్చి చూసుకుంటూ ఉంటుంది. దీనివల్ల మాకైతే ఫుల్ కాలక్షేపం అయిపోతుందండి. తర్వాత ఇక తులసం దగ్గర కూడా పసుపది రాసి బొట్లు పెట్టేసుకున్నాను. ఇంకా అత్తయ్యకి వచ్చి బీరకాయ కూర చేశానండి. అత్తయ్యకి ఏంటంటే కాలు కొంచెం ఆపరేషన్ అయింది, షుగర్ వల్ల పుండు పడిందనమాట. అత్తయ్యకి పత్యానికి బీరకాయ కూర చేశాను. అలాగే మాకొచ్చి గోరుచిక్కుడుకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా బాగుంటుందండి, మసాలాతో చేస్తాను అనమాట. ఈ కర్రీ రైస్లో కంటే కూడా చపాతీ పూరీలోకి ఇంకా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.